Ford EcoSport titanium plus variant రెండు వేల పదిహేడు మోడలు, ఫస్ట్ ఓనర్ కార్ అండి. డెబ్బై ఎనిమిది వేలు, కేవలం డెబ్బై ఎనిమిది వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఫ్రంట్ టైర్ అయితే ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్గా టైర్ కండిషన్ ఉందండి. హెడ్ ల్యాంప్స్ అయితే వందకు వంద శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. చాక్లెట్ బ్రౌన్ కలర్ కార్ ఇది. వెనకాల టైర్లు వచ్చేసి మీకు ఎయిటీ పర్సెంట్గా టైర్ కండిషన్ ఉంది. సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్గా టైర్ కండిషన్ ఉంది. డోర్లు కూడా కంప్లీట్ ఒరిజినల్ చూడొచ్చు. ఇంటీరియరు అడిషనల్గా వీళ్ళు ten inch Android touch screen అయితే వేయించుకోవడం జరిగింది. టూ ఇయర్ బ్యాగ్స్ కార్ అండి ఇది. లెదర్ సీట్ కవర్లు ఉన్నాయి, రీసెంట్గానే వేయించుకున్నారు. వందకు వంద శాతం ఉన్నాయి, చాలా క్వాలిటీ ఉంటుంది లెదర్ సీట్ కవర్లు. ఇదేదైతే కలరు బాడీ కలర్కి మ్యాచ్ అయ్యే విధంగా వేయించుకున్నారు వాళ్ళు. మళ్ళీ ఒకసారి చూద్దాం. కాకపోతే రన్నింగ్ బోర్డు కూడా పర్ఫెక్ట్ ఉంది. లెఫ్ట్ సైడ్ సెకండ్ డోర్ కూడా కంప్లీట్ ఒరిజినల్, బాడీ లైన్ కూడా పర్ఫెక్ట్ ఉంది చూడొచ్చు. రియర్ సీట్ కవర్ కూడా వందకు వంద శాతం ఉన్నాయి. లెదర్ సీట్ కవర్లు ఇవి, గీతలు కూడా పడవు. Leather, pure leather seat covers. Ford EcoSport titanium plus అండి. స్టెప్ని అయితే ఇది నైంటీ పర్సెంట్ స్టెప్ని ఉంది. ఇది button, rear wiper, defogger, high mount stop light, roof roof కూడా చాలా నీట్గా ఉంది. క్వార్టర్ ప్యానల్ పంచెస్ కంప్లీట్గా కంపెనీ లేబుల్స్తో ఉంది చూడొచ్చు, ఎక్కడ మిస్ కాలేదు పంచెస్ అనేది. Left side quarter panel punches కూడా కంప్లీట్ ఒరిజినల్, కొంచెం దుమ్ము ఉంది.
బాడీ కూడా పర్ఫెక్ట్ ఉంది చూడొచ్చు. మ్యాటింగ్ కూడా కంపెనీ కంపెనీ మ్యాటింగే, ఫోర్డ్ కంపెనీ. డిక్కీ కూడా complete original. Look standing look చూడొచ్చు, పర్ఫెక్ట్ ఉంది. రైట్ సైడ్ త్రీ సిక్స్టీ డిగ్రీస్లో ఒకటి రెండు చోట్ల చిన్న స్క్రాచెస్ ఉన్నాయి, అవి దగ్గర పోతేనే కనపడతాయి మీకు. ఇక్కడ నుంచి టైర్ పైన అదొక స్క్రాచెస్ ఉంది చూడొచ్చు. ఈ టైర్ అయితే ఫార్టీ పర్సెంటే ఉందండి, అదొకటే ఎక్కువ ఉంది. మూడు టైర్లు మూడు టైర్లు ఫార్టీ పర్సెంట్ ఉన్నాయి, ఒకటి సెవెంటీ పర్సెంట్ ఉంది, ఒకటి నైంటీ పర్సెంట్ ఉంది. Door complete original, body lining complete original. కొంచెం దుమ్ము ఉంది కానీ ఒరిజినల్. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, కీలెస్ ఎంట్రీ ఉంటుంది. డోర్లు కూడా కంప్లీట్ ఒరిజినల్. నాలుగు నాలుగు పవర్ విండోస్, మిర్రర్ అడ్జస్ట్మెంట్ ఉంటుంది. చాబీ దేనో సార్, చాబీ దేనో, చాబీ చాబీ. ఇంటీరియర్ చూడొచ్చు ఒకసారి, నీట్గా ఉంది. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. డెబ్బై ఎనిమిది వేల నూట యాభై మూడు జెన్యున్ రీడింగ్ అండి. Screen ten inch Android touch screen అండి ఇది, ఆఫ్టర్ మార్కెట్ అది. లెదర్ సీట్ కవర్స్ ఇవి కంప్లీట్గా. చాబీ స్మార్ట్ సెన్సర్కి సింగిల్ కీ ఉందండి, డబుల్ కీ లేదు. సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అయింది. స్టీరింగ్ కూడా పర్ఫెక్ట్ ఉంది. ఏసీ కూడా చిల్డ్ ఏసీ ఇది. Two air bag, dual air bag, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగు, అక్కడ ఒక ఎయిర్ బ్యాగ్, రెండు ఎయిర్ బ్యాగులు. ఇది కూడా అంతే అండి, ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్గానే ఉంది టైరు. బానట్ లేపినా నేనే. హెడ్ ల్యాంప్స్ అయితే వందకు తొంభై శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి, తొంభై నుంచి వంద శాతంగా.
యాప్రాన్స్ కూడా కంప్లీట్ ఒరిజినల్ అండి, వాషింగ్ చేయలేదు. ఇంజన్ అయితే పర్ఫెక్ట్ ఉంది, engine no doubt. Right side apron కూడా కంప్లీట్గా కంపెనీ లేబుల్స్తోనే ఉంది, చూడొచ్చు. బానెట్ కూడా కంప్లీట్గా కంపెనీ లేబుల్స్తోనే ఉంది, ఫోర్డ్ కంపెనీ చూడొచ్చు. ఇంజన్ అయితే పర్ఫెక్ట్ ఉందండి. ఇంజన్ సస్పెన్షన్ వాల్యూమ్ బటన్ మద్దా బా సార్ ఐసీ పదు. నమస్తే అండి, నా పేరు పాషా, నేను ఉండే లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట డిస్టిక్ సూర్యాపేట పక్కన ఎల్లాపల్లి అనే గ్రామం అండి. ప్రస్తుతానికైతే ఈ రోజు అయితే ఢిల్లీ అయితే జరిగిందండి. ఈ రోజు మీకోసం Ford EcoSport titanium plus variant అయితే ఫర్ సేల్ అయితే తీసుకురావడం జరిగిందండి. రెండు వేల పదిహేడు మోడల్ అండి, ఫస్ట్ ఓనర్ కార్ అండి, డెబ్బై ఎనిమిది వేల కిలోమీటర్ తిరిగిందండి, జెన్యూన్ రీడింగ్ అండి. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్మెంట్ జరగలేదండి, కంప్లీట్గా ఒరిజినల్ బండి. ఆ ఇన్సూరెన్స్ వ్యాలిడ్లో ఉంది. స్మార్ట్ సెన్సార్కి ఒక కీ అయితే అవైలబుల్లో ఉందండి. ఆ ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర వచ్చేసి నాలుగు లక్షల నలభై వేలు కడుతున్నారండి. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. నాలుగు లక్షల నలభై వేలు ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. టూ ఇయర్ బ్యాగ్స్ కార్ అండి ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కింద ట్రైస్ నెంబర్ కాల్ చేయండి. Thank you.